ఒక చదువుకున్నటువంటి వ్యక్తిగా అమరావతి రాజధానికి సంబంధించి కానీ andhra pradesh రాజధాని అంటే అమరావతి గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఆ, andhra pradesh రాజధాని అమరావతి అవడం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ, స్టేట్ మధ్యలో ఉండడం వల్ల అందరికీ వెసులుబాటు ఉంటుంది, పేద ప్రజలకి అందరికీ. కావున అందరికీ వెసులుబాటు ఉండే ప్రాంతము విజయవాడ దగ్గర ఉంటుంది, రైల్వే స్టేషన్ కూడా దగ్గర ఉంటుంది కాబట్టి సౌకర్యాలు ఉంటాయని రాజధాని బాగుంటుంది. అదే అలాగే క్యాపిటల్ సిటీలా ఉంటే ఇంకా బాగుంటుంది. లాస్ట్ గవర్నమెంట్లో మనం చూస్తే మూడు రాజధానులు మూడు రాజధానులు దుబ్బాడు, అక్కడ ఏమీ జరగలేదు. లాస్ట్కి ఏమైందంటే మొత్తం ఆ ఏరియా అంతా ఫారెస్ట్ అయిపోయింది. హైకోర్టు కూడా మనం హైకోర్టు చుట్టూ కూడా చూస్తే ఫారెస్ట్ ల్యాండ్ అయిపోయింది. పైగా రైల్వే పట్టాలు కూడా అసలు మొత్తం ఫారెస్ట్ ల్యాండ్ లాగా కవర్ అయిపోయింది, తుప్పట్టిపోయాయి. చాలా బాధ వేసిందండి. మేము వెళ్ళి నేను చూశాను ప్రాంతాన్ని ఎట్లుంది ఏంటి అని. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వం అంతా సమాధులు పూడ్చడానికి కూడా పనికిరాని ల్యాండ్ అన్నారు. చాలా వెసులుబాటు ఉన్న ప- ప్రాంతం అది.
భౌగోళికంగా అంటే సెంటర్గా ఉండడం అదంతా అడ్వాంటేజ్ అంటారు అమరావతికి, లేకపోతే మైనస్ అంటారు లొకేషన్?
అవును,
అది
చాలా అడ్వాంటేజ్ అండి. అంటే విప్- ప్రజలు కూడా వచ్చి బాగా విజిట్ చేస్తారు. ఆ బు- బుద్ధిస్ట్ స్టాచ్యూ ఉండడం వల్ల కానీ, చుట్టుపక్కల ప్రాంతాలు మంచి మంచి కొండపల్లి కానీ ఈ ప్రాంతాలు ఉండడం వల్ల అదొక టూరిజం స్పాట్ అవుతుంది.
అవును.
అలాగే కంపెనీస్ పెట్టడానికి కూడా చాలా మంచి ప్రదేశం అది.